హలో హాయ్ అండి. కాకరకాయ ఫ్రై సింపుల్గా చేదు లేకుండా అలాగే చపాతీలోకైనా అలాగే రొట్టెలోకైనా ఎలా చేసుకోవాలో చూద్దామా. చూడండి, నేనైతే పావు కేజీ అయితే కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి స్టవ్ పై పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి పక్కనుంచిన కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అది మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కాసేపు ఇలాగ కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న మూడు ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నానండి. చూడండి, ఆనియన్స్ ఫ్రైలో ఆనియన్స్ ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇంకొక చిన్న విషయం అండి, ఆనియన్స్ ముందుగా వేయించుకోవద్దు. ఎందుకంటే కాకరకాయ ఫ్రైలో ఆనియన్స్ ముందుగా వేయించుకుంటే ఆనియన్స్ అనేది మాడిపోతుంది. కాబట్టి ఫస్ట్ కాకరకాయ ఫ్రై చేసిన తర్వాత సగం వేగాక అయితే ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆ ఫ్రై అయ్యేలోపు ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు అలాగే ఎల్లిపాయలు ఒక పది నుంచి పదిహేను వరకు అయితే తీసుకుంటున్నానండి. ఇవి మిక్సీలో మెత్తటి పేస్టులా ఇలా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కాకరకాయ వేగిందా చూసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, అయితే కాకరకాయ ఫ్రై పైన మూత అయితే పెట్టొద్దండి, ఎందుకంటే చేదొస్తుంది. చూడండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకొని ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ అలాగే ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ ఫ్రైని స్టవ్ పైనే ఉంచి రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉంచి వేయించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది. ఈ కాకరకాయ ఫ్రై చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.